స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశమై ఈ నెల పదిహేడున కేంద్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకొని బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధంగా కాకుండా పార్టీల పరంగా ఇస్తామని చెప్పేసి ప్రకటన చేసేయడం జరిగింది దానికి నిరసనగానే ఈరోజు తాండూరు ప్రాంతంలో మరి రాష్ట్రం అంతా కూడా ఆర్కృష్ణయ్య పిలుపు మేరకు అదేవిధంగా తాండూరు ప్రాంతంలో తాండూలో ఉన్న సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని బీసీ సంఘం ఆధ్వర్యంలో ముట్టడించి ఈ నిరాసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది మరి ఈరోజు ప్రభుత్వం ఒకటి ఆలోచించవలసిన అవసరం ఉంది గత మూడు నెలల నుండి తెలంగాణ రాష్ట్రంలో బీసీల హక్కుల కోసము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశమై మరి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జేఏసీ నాయకులు ఆర్ కృష్ణ గారు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు గుజకృష్ణ గారు ఈడికి శ్రీనివాస్ గౌడ్ గారు మరి దాసు సురేష్ గారు నందగోపాల్ గారు ఉదయ్ కుమార్ గారు మరి ఇలా అనేక మంది నిరంతరంగా మరి పొద్దున రాత్రి పగలు అనకుండా నిరంతరంగా మరి ఎన్నో ఆందోళన కార్యక్రమాలు ఎన్నో నిరసన కార్యక్రమాలు రస్తా మరి చేస్తూ ఉంటే ప్రభుత్వం ఇవన్నింటినీ కూడా ఏది కూడా పట్టించుకోకుండా మరి బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ పేరు పేరుతో మరి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు మరి దాన్ని ఈరోజు విస్మరించి మరి స్థానిక సంస్థల్లో మరి గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాము ఈ ఎన్నికలు ఇప్పట్లో నిర్వహించకపోతే కేంద్రం నుంచి రావాల్సినటువంటి దాదాపు మూడు వేల కోట్ల నిధులు ఎన్నికకు తిరిగిపోతాయని చెప్తా ఉంది నిజంగా కూడా మా ఆత్మాభిమానం ఆత్మగౌరవం కంటే మూడు వేల కోట్ల బడ్జెట్ పెద్ద విషయమేం కాదు ఎందుకంటే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ దాదాపుగా రెండు కోట్ల యాభై లక్షలు ఉంది మరి ఆ అంత బడ్జెట్లో ఒక ఒక్క పర్సెంట్ ఉన్న బడ్జెట్ మూడు వేల కోట్లు రిటర్న్ పోతుందని చెప్పి చెప్పి ఈరోజు ఆ సాకుతో ఎన్నికలు నిర్వహిస్తామని అని చెప్తా ఉంది మరి ఆ బడ్జెట్ ఇప్పటివరకు మనం తీసుకోగల తీసుకోగలుగుతామంటే దాదాపు మార్చి వరకు ఆ బడ్జెట్ మనం తీసుకునే అవకాశం ఉంది కానీ తొందరపడి మరి ఏదైతే పదిహేనో తారీఖు ఒక క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఆ మూడు వేల కోట్లు ఎన్నికపోతాయి అందుకే ఈ వారం పదిహేను రూపంలో లోపట్నే డిసెంబర్ పదిహేను లోపల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం నిజంగా బీసీలకు కళ్యాణం చేయడం అని చెప్పేసి చెప్తా ఉన్నాను మరి ఎన్నో ఏళ్ళ నుంచి మరి బీసీల హక్కుల కోసము నిరంతరంగా పోరాటం చేస్తున్నటువంటి ఎంతో మహానుభావులు ఎంతో చరిత్ర కలిగిన వారు ఉన్నారు వారందరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు బీసీలకు మేమెంత మాకంత వాట కావాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా అరవై శాతం పైన బీసీలు ఉన్నారు అంటే తెలంగాణ రాష్ట్రం కులగణనం చేపట్టి ఒక భూసాని వెంకటేశ్వరరావు కమిషన్ నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేస్తే యాభై ఆరు పాయింట్ త్రీ ఫైవ్ పర్సెంట్ ఫీజులు ఉన్నారు అని చెప్పి చెప్పడం జరిగింది అప్కోస్ అది దాదాపుగా నాలుగైదు పర్సెంట్ తక్కువ ఉన్నా కానీ కూడా మేము దాన్ని సహించాం ఎందుకంటే మేము యాభై ఆరు పర్సెంట్ ఉన్నా కూడా మాకు యాభై ఆరు పర్సెంట్ మాకు వాట కావాలని చెప్పి చెప్తా ఉన్నాం కానీ అట్లా కాకుండా కేవలం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లనే మరి స్థానిక సంస్థలో ఇస్తామని చెప్పేసి మరి తీర్మానాలు చేయడం జరిగింది రాష్ట్రపతికి పంపడం జరిగింది గవర్నర్కి పంపడం జరిగింది ఇవన్నీ కాకుంటే కూడా జీవో నెంబర్ తొమ్మిదిని తీసుకొచ్చి మరి బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం చేస్తే కొంతమంది వాళ్ళకు చెందినటువంటి రెడ్డి కానీ మాధవ రెడ్డి కానీ ఒక సుప్రీంకోర్టుకు ఒక హైకోర్టుకు వెళ్ళి బీసీలని అడ్డుకోడానికి ప్రయత్నం చేసి బీసీల మరి నోట్ల మట్టి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేము ఈ రోజు ఏమన్నా ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అడుగుతున్నామా సీఎం గురించి అడుగుతున్నామా ఎంపీ గురించి అడుగుతున్నామా మరి జెడ్పీ చైర్మన్లు అడుగుతున్నామా మేము అడుగుతుంది స్థానిక సమస్యలైనటువంటి గ్రామ పాలన మా చేతిలో ఉండాలి మా బహుజన బిడ్డలైనటువంటి బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీల చేతిలో ఉండాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి తోటి మాకు ఈ రిజర్వేషన్లన్నీ కల్పించాలని డిమాండ్ చేస్తుంటే మరి ఈరోజు ఒక పనుగ ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది దీనికి అన్ని పార్టీలు కూడా కారణమే మరి గతంలో కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం మరి ముప్పై రెండు ఉన్న శాతం రిజర్వేషన్లని మరి దాన్ని తీసుకొచ్చి ఇరవై ఏడు ఇరవై రెండు శాతం తగ్గించింది మరి ఈరోజు అదేవిధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వారికి బీసీల పైన నిజమైన చిత్తశుద్ధి ఉంటే ఈరోజు నేను చెప్తున్నా ఈ వేదిక ద్వారా తా మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి దాదాపు ఎనిమిది మంది ఎంపీలు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఈ పదహారు మంది తీసుకొపోయి మరి పార్లమెంట్లో కూర్చుంటే బీసీలకు చట్టం ఏర్పడుతుంది కదా మరి ఏదైతే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి అని చెప్పేసి మరి బీసీ సంఘాలంతే ముక్త కంఠంతో డిమాండ్ చేస్తుంటే ఎందుకు నైన్త్ షెడ్యూల్లో పెట్టట్లేదు అని చెప్పేసి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం దయచేసి మా ఆవేదనని అర్థం చేసుకోండి మా బాధని అర్థం చేసుకోండి రాబోయే రోజుల్లో పట ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసే ఏర్పడుతుందని చెప్పేసి ఈరోజు ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఆర్ కృష్ణయ్య జాజుల సురేష్ నేతృత్వంలో మరి అనేక సంఘాలు ఈరోజు హైదరాబాద్ నిర్బంధించి అనేక ఓటర్లలో మరి ఎక్కడెక్కడ వాళ్ళు కార్యక్రమాలు పెట్టుకొని రాబోయే రోజుల పూట ఒక కార్యాచరణ ఏర్పాటు చేసి ఇంకా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాం ఈరోజు ఏదైతే మేము కలలు కన్నామో అరే మా మా బీసీలు మా బహుజన అందరూ కూడా గ్రామాలకు వాళ్ళు ఒక సర్పంచ్లు అవుతారు ఆ గ్రామాల నుంచి పాలన మొదలు పెడతారు అని చెప్పేసి మేము ఒక ఆవేదనతోటి మేము అందరం డిమాండ్ చేస్తుంటే ఆ నలభై రెండు శాతం పర్సెంట్ని కూడా పార్టీల పరంగిస్తామని చెప్పేసి మన గౌరవ మంత్రివర్యులు పొంగులెట్టి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించారు అరే పార్టీల పరంగా ఎట్లా ఇస్తారు మీరు మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పార్టీల పరంగా జరుగుతాయా పార్టీ సింహల పైన జరుగుతాయా మీరు నలభై రెండు శాతం పర్సెంట్ మేము పరంగా ఇస్తామని చెప్పడానికి ఇది ఎప్పుడు కూడా సహించే పరిస్థితి లేదు ఎందుకంటే మీరు పార్టీల పరంగా ఇస్తారు ఇచ్చి తర్వాత ఏం జరుగుతుందో కూడా మాకు తెలుసు మా బీసీలకు అందరు కూడా తెలుసు ఎందుకంటే మీరు పార్టీ పరంగా ఒక బీసీకి ఇస్తారు మళ్ళీ ఇంకో ఇంకో క్యాండిడేట్ని ఒక దొరనో పటేలో రెడ్డి ఎవరో నవడతారు వానికి మీరు మీ పార్టీలో మద్దతు ఇస్తారు తీవ్రంగా తీరా ఫైనల్గా చూస్తే ఎవరో దొరనో పటేలో గెలుస్తాడు మా బీసీలంతా కూడా వాళ్ళు ఎక్కడో డబ్బులు అప్పులు తెచ్చుకొని అవి తెచ్చుకొని వాళ్ళ రోడ్లపైన రోడ్లపై పాలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది అందుకే దయచేసి ఇప్పటికైనా మీరు గ్రహించాలే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ వేదిక ధర ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మీ ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో మరి పార్టీల పరంగా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పారు మరి సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు ఎంబడే మీరు ఈ నిర్ణయాన్ని వెనుకకి తీసుకోవాలని చెప్పేసి ఈ వేదిక ధర యావత్ బీసీ సమాజం తరఫున మీకు ఈ వేదిక ధర విన్నవిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మరి దయచేసి ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో ఆవేదనతోటి పిలిచిన వెంబడే నాతో పాటు విచ్చేసినటువంటి మా గౌరవ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నమస్మాందని తెలియజేసుకుంటూ ముఖ్యంగా బీసీల విషయంలో ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా మరి ముందుండి నడిపించే మా రథసారధి సుఖరన్న గారికి మరి జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్ గారికి మరి జిల్లా మహిళా అధ్యక్షురాలు మాధవలత గారికి అలాగే మహిళా ప్రతినిధులు అనిత గారికి మంజుల గారికి నర్సమ్మ గారికి జగదీష్ గారికి అలాగే బ్రాహ్మణ సమాజ అధ్యక్షులు పరమేష్ గారికి ప్రజాక సంఘం అధ్యక్షులు రమేష్ గారికి రవి గారికి అలా పూర్వ సంఘం జిల్లా నాయకులు మరి సీనియర్ నాయకులైనటువంటి బసప గారికి అలాగే ముద్రాజ్ నాయకులైనటువంటి రాము ముద్రాజు కానీ మరి అదేవిధంగా నాతో పాటు నిరంతరం ఉద్యమంలో కీలక పాత్ర ఉన్నటువంటి మండలాధ్యక్షులు నరేంద్ర గారు మరి అలాగే బసంత్ గారు మరి మంతటి రాజుగారు గారికి రాజుగారికి జ్యోతి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో చురుకు పాల్గొనేటువంటి సోదరుడు అంబదాసు గారికి ప్రతి పక్కిరప్ప గారికి మరి దుబయ్యంకడ గారికి గ్రీమ్ చిట్టి సినిమా గారికి అనిల్ గారికి ప్రతి ఒక్కరికి కూడా మీరు పిలిచిన వెంబడే ఈ కార్యక్రమంలో భాగ్యస్వామై ఇంత పెద్ద బీసీల హక్కుల కోసం నిరంతరంగా పోరాడుతున్నటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున చేతులు ఎత్తి మీకు అందరికీ కూడా నమస్కందని తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో పట్ల మన హక్కులు మనం సాధించుకోవడానికి ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీరందరూ ఈరోజు ఏ విధంగా ఒక బాధ్యతతో నా బీసీల సమాజం కోసం మీరు అందరు ఇక్కడ వచ్చారు అదే రకంగా మీరు ముందు ముందు కూడా ఈ కార్యక్రమంలో నిరంతరం పాల్గొనాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా ఈ నిరసన కార్యక్రమంలో భాగస్వామ్యం మీరు అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల లోపల ఇలాగే పాల్గొనాలని తెలియజేసుకుంటూ దయచేసి ఎవరైనా పేరు మర్చిపోతే మన హక్కులను మనం పొందుతే బీసీ రిజర్వేషన్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక మిగిలిపోతారు రాబోయే రోజుల్లో మీ కుటుంబ సభ్యులు కానీ మీ పిల్లలకు మన్మన్లు కానీ నేను ఆ రోజు కొట్లాడితే బీసీ రిజర్వేషన్లు అమలైనాయని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటారు కాబట్టి మీ అందరికీ వచ్చిన వారికి మరొకసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు అభినందన తెలియజేసుకుంటూ జైబీ